జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో పరిసరాల పరిశుభ్రతను పాటిస్తూ స్వచ్ఛ నెల్లూరు సాకారానికి నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది కృషి చేస్తున్నారని మేయర్ శ్రవంతి, కమిషనర్ సూర్యతేజలు తెలిపారు. గాంధీజీ 155వ జయంతి పురస్కరించుకుని కార్పొరేషన్ కార్యాలయ ప్రాంగణంలో మహాత్ముని చిత్రపటానికి పూలమాలలు వేసి బుధవారం నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మేయర్, కమిషనర్ మాట్లాడుతూ మహాత్ముని ఆశయాలను కొనసాగించడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలని, అహింసాయుతమైన గాంధీ అడుగుజాడల్లోనే దేశం సమున్నత ఖ్యాతిని పొందుతుందని వివరించారు. మహాత్ముని ఆశయాలతో రూపొందించిన స్వచ్ఛ సర్వేక్షణ అభియాన్ కార్యక్రమం నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో విస్తృతంగా జరిగేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆకాంక్షించారు.
గాంధీ జయంతి సందర్భంగా నగరపాలక సంస్థ ప్రాంగణంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. స్వతంత్రంలో గాంధీ గారు కూడా అహింస శాంతి వాదనలను ఆయుధాలుగా మర్చుకొని బ్రిటిష్ వారితోటి పోరాటం చేసినటువంటి మహనీయులు. మానవులందరూ కూడా సమానులే అని ప్రపంచ ప్రజలందరికీ కూడా తెలియచేసి బ్రిటిష్ వారి దగ్గర మానవుల అందరికీ కూడా సమాన గౌరవాన్ని కల్పించే విధంగా ఆ రోజు శాంతియుతంగా పోరాటం చేసి ప్రజలందరికీ నాయకుడు అయ్యారు. మన మహాత్మా గాంధీ గారు సామాన్యమైనటువంటి జీవితాన్ని, తన భాష పట్ల ప్రేమని ప్రజలందరూ కూడా అభిమానిస్తూ ఆయన గడిపినటువంటి జీవితాన్ని ఆసక్తి కలిగించే విధంగా సామాన్య జీవితాన్ని గడిపి మనకి ఈరోజు స్వతంత్రంలో తన శాంతియుతంగా యుద్ధం చేసి ఈరోజు స్వతంత్రాన్ని మన అందరికీ అందించి ఇంత స్వేచ్ఛగా ఉండడానికి కలిగించినటువంటి మహనీయుల్లో మహాత్మా గాంధీ గారు కూడా. ఆయన అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్గా వారి తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు. కానీ ప్రపంచ దేశంలో అందరికీ కూడా పితామహులుగా మహాత్మా గాంధీ గారు తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడుగా మన దేశాన్ని, మన జాతిని ప్రపంచ దేశాలకి చాటి చెప్పే విధంగా, మన కీర్తిని పెంచే విధంగా మహాత్మా గాంధీ గారు జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు. ఆయన త్యాగాన్ని మనం అందరం కూడా ఇప్పుడు వారి స్ఫూర్తితోటి ముందుకెళ్ళి విజయాన్ని సాధించినప్పుడే వారి త్యాగాలకి ఫలితం ఉంటుందని తెలియచేసుకుంటూ, ఇప్పుడు యువత అందరూ కూడా శాంతియుతంగా మనం ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తామని తెలియచేసుకుంటూ.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో జాతిపిత మహాత్మా గాంధీ గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఆయన జన్మదినం సందర్భంగా మనకి స్వాతంత్రం రావటంలో మహాత్మా గాంధీ గారు ఈ విశాలమైన భారతదేశాన్ని ఒక శాంతి అహింసల మార్గంలో మన దేశానికి స్వాతంత్రం రావడానికి కృషి చేశారు. ఆయన స్ఫూర్తి ఎన్ని శతాబ్దాలు గడిచినా సరే ఇంకా ప్రతి ఒక్క భారతీయుడిలో కూడా ఇమిడి ఉంటుంది. ఆ మహనీయుడిని గుర్తు చేసుకుంటా ఈరోజు మనం ఈ నెల్లూరు నగరపాలక సంస్థలో ఘన నివాళి సిబ్బంది, గౌరవ మేయర్ గారు అందరూ కూడా ఘన నివాళి అర్పించడం జరిగింది. అలానే మనకి నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో కూడా గాంధీ గారి స్ఫూర్తితో మనకి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచడానికి కూడా కార్మికులు కానీ సిబ్బంది కానీ అన్ని సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఒక స్వచ్ఛ నెల్లూరు నగరాన్ని తీర్చిదిద్దడానికి కూడా నెల్లూరు నగరపాలక సంస్థ తరపున కృషి చేసి గాంధీ గారి కళని సాకారం చేయడానికి అహర్నిశలు కూడా కృషి చేస్తామని చెప్పి ఈ రోజు అందరం సంకల్పించడం జరిగింది.
నెల్లూరు నగరపాలక ప్రజాప్రతినిధిగా గాంధీ జయంతి సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంఘమా, సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా అనే ఒక పాట విన్నాం. నిజంగా గతంలో బ్రిటిష్ వారి కాలంలో మనలో ఐకమత్యం లేని కారణంగా ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేసి మత కల్లోలాలు అనేక కలహాలు పెట్టేసి ఈ దేశాన్ని బ్రిటిష్ వారు హస్తగతం చేసుకోవడం జరిగింది. అనేక పోరాటాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చింది. అలాంటి మహనీయులు ఈ దేశాన్ని చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తు చేసుకొని మళ్ళీ కూడా మనలో భేదాభిప్రాయాలు రాకుండా ఐకమత్యంగా ఉండి ఈ దేశాన్ని పటిష్టతకు పాటుపడతానని ఆశిస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.